Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పెద్దపల్లి జిల్లాలో ప్రైవేటు వాహనాల ద్వారా ఇసుక సరఫరా చేస్తే 25 వేలు జరిమానా విధిస్తామని పెద్దపల్లి మైనింగ్ ఏడీ శ్రీనివాస్ హెచ్చరించారు. సోమవారం ముత్తారం మండలంలోని ఖమ్మంపల్లిలో ఉదయం ఆన్లైన్ శాండ్ ట్యాక్సీ ఇసుక విధానాన్ని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఆదేశాలతో మైనింగ్ ఏడీ ప్రారంభించారు. ఖమ్మంపల్లి ఇసుక రీచ్ నుంచి శాండ్ ట్యాక్సీ ప్రారంభిస్తున్నామని, ముత్తారం, మంథని, రామగిరి మండలాలలోని పరిధిలో ఇసుక అవసరమున్న వినియోగదారులు ఆన్లైన్ మన ఇసుక వాహనం పోర్టల్ ద్వారా బుక్ చేసుకోవాలని, ఒకటే రోజు లోపల మీకు ఇసుక అందించనున్నట్లు ఏడీ తెలిపారు. జిల్లాలో ఎక్కడైనా అక్రమ ఇసుక రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. మంథని, ముత్తారం మండలాల్లో ప్రైవేటు వాహనాల ద్వారా ఇసుక సరఫరా చేయడానికి వీలు లేదని, శాండ్ ట్యాక్సీ ద్వారా మాత్రమే ఇసుక పొందాలని, ఇక నుండి రాత్రి పగలు మైనింగ్ సిబ్బంది పెట్రోలింగ్ చేస్తారని, ఇసుక ట్రాక్టర్లో అక్రమంగా తరలిస్తూ పట్టుబడితే 25 వేల రూపాయల జరిమానా విధిస్తామని ఏడీ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మైనింగ్ సిబ్బంది రాజు, మాజీ ఎంపీటీసీ అల్లం తిరుపతి, ట్రాక్టర్ యాజమాన్యాలు పాల్గొన్నారు.